హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీదేవి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మష్రూమ్ కర్రీ అండి, మశ్రూమ్ టమాటో కర్రీ. దీనికోసం అయితే ముందైతే మష్రూమ్స్ అన్నీ అయితే క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఆయిల్లో ఫస్ట్ వేయించుకున్నాను. ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఫస్ట్ క్లీన్ చేయడం అయితే ఇంపార్టెంట్. అంటే క్లీన్ చేసేటప్పుడు దానిపైన ఉన్న పొర లేయర్ ఒక లేయర్ తీసేసి మంచిగా వాటర్లో క్లీన్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ ప్యాన్లోనే ఇంకొంచెం ఆయిల్ పోసి జీలకర్ర వేసుకున్నాను. ఫస్ట్ జీలకర్ర వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయనేమో తరుక్కున్నాను, ఒక ఉల్లిపాయనేమో మిశ్రమం లాగా మిక్సీలో పట్టుకున్నాను. పట్టుకొని ఆ రెండు వేసుకున్నాను. వేసుకొని పచ్చిమిర్చి, టమాటో ప్యూరీ, టమాటో ముక్కలు ముక్కలు వేస్తే మంచిగా అవ్వదని చెప్పి టమాటో కూడా మిక్సీ పట్టి టమాటో ప్యూరీ కూడా వేస్తున్నాను అండి. అదంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ దాని అంతా మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని ఆ విధంగా కలుపుకొని మగ్గనివ్వాలి. టమాటో అయితే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. మనకు నచ్చేదాన్ని బట్టి. ఎక్కువ మెంబర్స్ ఉన్నారు కాబట్టి, నలుగురు ఉన్నాం కాబట్టి ఎక్కువ వేసుకున్నాను నేనైతే. ఒక రెండు టమాటాలు కూడా వేసుకోవచ్చు. అట్లాగే ఇంకా జీడిపప్పు కూడా వేసుకోవచ్చు అండి. జీడిపప్పు టమాటో మిక్స్ చేసి కూడా వేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ అయితే జీడిపప్పు ఇంట్లో లేకపోతే ఓన్లీ టమాటో ప్యూరీ మాత్రమే వేసుకున్నాను. తర్వాత కొంతసేపు మగ్గిందండి. ఒక త్రీ మినిట్స్ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు వేసుకొని కూడా మరి ఒకసారి కలుపుకోవాలి. అదంతా కలిసిన తర్వాత దాంట్లో ఇప్పుడు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్నాం కదా మష్రూమ్స్ అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని, ఇంకా మనకు కావాలంటే ఫోర్ పీసెస్ వేసుకోవచ్చు, కావాలంటే టూ పీసెస్ వేసుకోవచ్చు, మనకి ఎట్లా కావాలంటే అట్లా వేసుకోవచ్చు అండి, మన ఇష్టాన్ని బట్టి. నేనైతే టూ టూ పీసెస్ వేసాను, చేసుకొని వేసాను. ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసినాం కదా, అందుకని చెప్పి టమాటాలు మగ్గిన తర్వాత వేసాను నేను మష్రూమ్స్ అయితే. మష్రూమ్స్ కలుపుకొని కొద్దిసేపు అయితే మళ్ళీ మూత పెట్టి ఒక త్రీ ఫోర్ మినిట్స్ మళ్ళీ మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి కలుపుకున్న తర్వాత దాంట్లో ఉప్పు కారం అయితే వేసుకోవాలండి. తగినంత కారము, తగినంత ఉప్పు. ఇప్పుడు మన పావు కిలో కర్రీ కాబట్టి ఒక స్పూను కారము వేసుకోవాలి, ఇంకొక స్పూను ఉప్పు వేసుకోవాలి. తర్వాత అయితే కర్రీలో కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకోవాలండి.
ఈ మష్రూమ్ కర్రీ అయితే చాలా చాలా మంచిదండి హెల్త్కి. చాలా మంచి ప్రోటీన్స్ అయితే ఉంటాయని నేనైతే విన్నాను. అప్పుడప్పుడు వన్ మంత్కి ఒకసారైనా ఈ మష్రూమ్ కర్రీ తింటే చాలా మంచిది. విటమిన్ ఏ కూడా ఉంటుందంట దీంట్లో అయితే. అందరైతే తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ధనియాల పొడి కూడా వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా, చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. సింపుల్గా వేసానండి కర్రీ నేనైతే. ఈ విధంగా మనము ఫాస్ట్గా వేసుకోవడానికైతే చపాతీ మీదకి కానీ రైస్ మీద వేడి వేడి రైస్లో కానీ చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. మళ్ళీ చాలా హెల్తీ కూడా. ఆ విధంగా అన్నీ వేసి కొంచెం వాటర్ కూడా వేసుకోవాలండి గ్రేవీ కోసం. వాటర్ వేసుకొని మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ మళ్ళీ దాన్ని మగ్గ మగ్గనివ్వాలి కర్రీని అయితే. ఆ తర్వాత తీసి ఫైనల్గా అయితే కూరలో కొత్తిమీర చల్లుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకొని పక్కకు పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూర అయిపోతుందండి. ఈ విధంగా మష్రూమ్ కర్రీ అయితే మశ్రూమ్ టమాటో కర్రీ అయితే చేసుకున్నాను నేనైతే. మీకు కూడా నచ్చినట్లయితే చేసుకోండి.